అందరికి నమస్కారం. నా పేరు Ramesh, society of leprosy affected person state లీడర్ని. మరి మా సమస్యలని మేము జవాబు ఛానల్ ద్వారా చెప్పదలుచుకున్నాము ప్రభుత్వానికి. మరి ఈరోజు మాకు తీవ్రమైన వైకల్యం ఉన్న వాళ్లకు లెప్రసీ కేటగిరీకి గవర్నమెంట్ నుంచి ఎలాంటి సహాయ సహకారాలు లభించడం లేదు. ఎందుకనంటే ఇస్తే పెన్షన్ ఒకటే ఇస్తున్నారు, మిగతా ఏ దాంట్లో కూడా మేము పార్టిసిపేట్ అవుతలేము. మాకు గవర్నమెంట్ కూడా ఎలాంటి సహకారాలు అందిస్తలేదు. కాబట్టి మేము తీవ్ర వైకల్యంతో ఉన్న కుష్ఠరోగులకు పదిహేను వేల పెన్షన్ మరి రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా అయితే తీవ్ర వైకల్యం ఉన్న వాళ్ళకు పదిహేను వేలు ఏ విధంగా అయితే ఇస్తున్నారో ఆ విధంగా మన తెలంగాణ రాష్ట్రంలో మా కుష్ఠరోగులైన వికలాంగులకు మరి తీవ్రమైన వికలాంగులకు పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము రాష్ట్ర ప్రభుత్వానికి. మరి ఎందుకు మేము మీకు డిమాండ్ చేస్తున్నామని అంటే కుష్ఠరోగు వాళ్ళకు మాత్రం గవర్నమెంట్ నుంచి ఎలాంటి సహాయం లేదు. ఎందుకంటే వైకల్యం ఉన్న వికలాంగులకు అన్ని విధాల ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, అన్ని విధాలుగా ఆటలు ఆడుతున్నారు, అన్ని విధాలుగా సౌకర్యాలు ఉన్నాయి ప్రభుత్వం నుంచి ఉన్న వాళ్లకు. కుష్ఠరోగులకు ఒక పెన్షన్ మాత్రమే, ఎందుకంటే ఏజీ అయిపోయింది కుష్ఠరోగులకు, ఎలాంటి ఉద్యోగ అవకాశాలలో ఎలాంటి మాకు అవకాశం లేదు. అందుగురించే మేము పెన్షన్ మాత్రమే డిమాండ్ చేస్తున్నాము. మాకు పదిహేను వేల రూపాయలు తీవ్ర వైకల్యం ఉన్న కుష్ఠరోగులకు పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని కోరుతున్నాము.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను ప్రశ్ పరి అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
Thank you.